వాడు వచ్చి జగన్నాథ్ వచ్చినాడు బాబు.
ఆడతండి అలాంటి రూల్ లాంటిది.
ఫ్రస్ట్రేషన్లో. ఫ్రస్ట్రేషన్లో.
అలాంటి రూల్ లాంటిది.
ఫ్రస్ట్రేషన్లో.
అప్పుడే కాదు.
కూడా ఓపెన్ చేశాను.
ఇప్పుడే క్లూస్ టీమ్ వచ్చి మొత్తం తీసి
తీసుకున్నారా? అదే ఒకటి ఊడిపోయింది కదా.
Right right right
ఈ డోర్ ఓపెన్ ఈ డోరు ఇలా ఓపెన్ అయింది.
ఎప్పుడు వెళ్ళారు వీళ్ళు
నేను చెప్పాను, అడిగాను, డోర్ వేసావా అంటే, లేదు నేను మామూలుగా ఇలా పెట్టి వెళ్ళిపోయాను అని అన్నాడు.
ప్రభా నేను ఇంట్లో ఉన్నాం. అవునండి.
మా బాబు గారు ఈ డోర్ వేయలేదు వెనకాల గ్రిల్స్
వెనకాతల కూడా ఉందా?
ఓకే.
ఆ తర్వాత గ్రిల్స్
ఈ రోజు ఎప్పుడు జరిగింది తెలీదు, మనకు కనపడుతుంది.
ఇది క్లోజ్డా?
క్లోజ్, టాయిలెట్స్ తర్వాత.
ఓకే.
ఎంత తర్వాత మాట్లాడతాం.
ఒకసారి
లేదు లేదు.
వాడే తీస్తే తీసుకుంటాడు సార్.
ఒకవేళ ఆ బాబు చేతులు అయితే బాబు అయి ఉండాలి, మా అక్క గారు మా బావ గారు ఫింగర్ ప్రింట్స్ అయితే అయి ఉండాలి.
బండి ఉందా?
లేకపోతే ఏ నేనేం ముట్టుకోలేదు,
ఈ డొక్కులు ఏ డొక్కు ఎలాగే తీసున్నాయా?
కడదండి అందరూ
అలాగే ఉంది. ఇది కూడా నేను ఏం ముట్టుకోలేదు ఇంకా
కట్టాను.
ఏ చూడు, ఈ డెస్క్ చూడు, తీసుంటాడు.
అందరు
ఇంకేం ముట్టుకోలేదు.
ఎందుకంటే
కంప్లైంట్
తాళాలు ఏమో తప్పు కూడా ఏమైంది? ఎక్కువ ఇచ్చారు, తక్కువ ఉంది. ఇది పెట్టగలం పెట్టలేము. అలా డెబ్బై
కోర్టులో ఇవ్వట్లేదు.
ఫోటోలు ఒప్పుకోవట్లేదు.
ఉండిపోయింది.
మీరు చేస్తాం, దొరుకుతాయి, ఎక్కడికి వెళ్ళిపోవు. కాకపోతే కరెక్ట్గా ఇవ్వండి. మీరు చే- చే- కరెక్ట్గా డెవలప్ చేయండి అన్ని. ఎక్కడో టచ్ అవుతాడు, ఎక్కడికి వెళ్ళిపోతాడు? మీరు ముట్టుకోలేదు కదా?
ఏమేమి కొట్టలేదు.
పొరపాటు ముట్టుకుని చెప్పండి, మీకు కూడా తీసుకుని ఎలిమినేట్ చేసేస్తాం.
ఇది ఒక్కటి మాత్రం జాగ్రత్త తీసాను.
ఆ.
తర్వాత ఈ లైట్లు వేసాను.
ఆ.
అక్కడ లైట్లు మాత్రం వేసాను. మిగతాది ఏం ఏం ముట్టలేదు.
ఓకే, ఇంకేం ముట్టలేదు. ఓకే, అంటే మీరు చెప్తే అవి ఏముంది, మీ పొరపాటున వచ్చినా అవి తీసేస్తాం.
అవి మాత్రం అవి మాత్రం ముట్టు, మనకేం.
మీ బావగారు ఇంకా ఎవరెవరు ఆపరేట్ చేస్తారు ఇవి?
మా బావగారు, ఆ- మా
వదిన వదిన
వాళ్ళిద్దరి నెంబర్లు కూడా అవి ఇద్దరు తీసుకుంటే ఎలిమినేట్ చేసేసుకోవచ్చు.
మళ్ళీ ఎల్లుండి వస్తుంది.
వాళ్ళిద్దరు కూడా ఒకసారి పెట్టుకుంటే అవి ఎలిమినేట్ చేసుకోవడం చేసుకోండి. ఇది ఇంకెక్కడ టచ్ చేశారు కదా, ఒకటే అది ఒక్కటే ఓపెన్ చేశారు.
చిత్తు రూపాయి కూడా ఉంచలేదు.
ఇప్పుడు దొంగలు వచ్చిన ఇప్పుడు ఓపెన్ చేశారు.
ఆ, ఇంకా ఇప్పుడు చూసుకుని వచ్చి మొత్తం తీసి
తీసుకున్నారా? అలా ఒకటి ఊడిపోయింది కదా.
Right right right
ఈ డోర్ ఓపెన్ ఈ
ఎప్పుడు వెళ్ళారు తెలిసింది?
అన్నయ్య.
ఈ డోరు ఇలా ఓపెన్ అయింది. నేను చెప్పాను, అడిగాను, డోర్ వేసేవారంటే "ఆ, లేదు, నేను మామూలుగా ఇలా పెట్టి వెళ్ళిపోయాను అని అన్నాడు.
ప్రభా నేను ఇంట్లో ఉన్నాం. అవునండి.
ఆ, మా బావగారు ఈ డోర్ వెనకాతల బాత్రూమ్ ఉంది.
వెనకాతల కూడా ఉందా?
ఓకే.
ఆ తర్వాత గ్రిల్స్
ఈ రోజు ఎప్పుడు జరిగింది తెలీదు మనకు కనపడుతుంది.
ఇది క్లోజ్డా?
క్లోజ్, టాయిలెట్స్ తర్వాత.
ఓకే.